హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. సాంబార్ని ఎప్పుడు ఒకేలా ఏం ప్రిపేర్ చేస్తారు చెప్పండి? అందుకే క్యాబేజీతో ఒక స్పెషల్ సాంబార్, అదేవిధంగా దానిలోకి సైడ్ డిష్గా క్యాబేజీ ఫ్రై. మెనూ చూస్తుంటే పోలా అదిరి పోలా. ఈరోజైతే మాత్రం లంచ్ సూపరో సూపర్ అండి. మన ఆంధ్రాలో ఈ క్యాబేజీ సాంబార్ని చాలా తక్కువ ప్రిపేర్ చేస్తారు, కానీ ఇది కర్ణాటకలో చాలా ఫేమస్ అండి. ఇలాంటి స్పెషల్ రెసిపీని మునిపెన్నడు టేస్ట్ చేయకుంటే ఒక్కసారి ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ అనుకోండి. వేడి వేడి అన్నంలో ఈ సాంబార్ పోసుకుని దానిలోకి కాస్త ఫ్రై యాడ్ చేసుకుని రెండింటిని కలుపుకుని తింటే ఉంటుందండి. ఇది కదా మనకు కావాల్సిన అసలు సిసలైన లంచ్ మెను. దీని ముందు ఎలాంటి ఫైవ్ స్టార్ ఫుడ్ అయినా సరే, అదేవిధంగా నాన్ వెజ్ ఐటమ్ అయినా సరే దిగదూడు పంతే. ఇంతలా చెప్తుంది, ఏముంది అసలు స్పెషల్ అనుకుంటున్నారా? నేను చెప్పడం కాదండి, ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో తెలుసుకుందామా? చలో మరి కిచెన్కి. ఈరోజు లంచ్ మెనూకి ఈ క్యాబేజీ చేసిన మ్యాజిక్ రెసిపీస్. ఇందులో నేను హాఫ్ వరకే యూస్ చేస్తున్నానండి. ఆ హాఫ్తోనే టూ మ్యాజిక్ రెసిపీస్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ముందుగా క్యాబేజీని చాలా సన్నగా కట్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ క్యాబేజీని ఒక బౌల్లోకి తీసుకుని దాన్ని ఒక టూ టు త్రీ టైమ్స్ చాలా నీట్గా కడిగేసుకోవాలి. ఇలాంటి స్పెషల్ రెసిపీస్ ప్రిపేర్ చేసినప్పుడు క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కంపల్సరీగా క్యాబేజీని ఇష్టపడతారండి. అంతలా ఉంటుంది. అసలు తినేటప్పుడు అయితే ఇది క్యాబేజీ సాంబారేనా అనిపిస్తుంది అనమాట. సో ముందుగా కుక్కర్ పెట్టుకుని దానిలోకి టూ కప్స్ వరకు ఇదిగోండి కందిపప్పుని అయితే తీసుకున్నాను. దాన్ని టూ టైమ్స్ బాగా కడిగేసుకుని చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం క్యాబేజీని క్లీన్ చేసుకున్నాం కాబట్టి సో డైరెక్ట్గా యాడ్ చేసుకుంటున్నాం. క్యాబేజీ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక రెండు వరకు మీడియం సైజులో ఉన్న టమాటోస్ని తీసుకోవాలి. టమాటోస్ని కూడా యాడ్ చేసి దానిలోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకుని జస్ట్ రెండే రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, కుక్ చేసుకున్న తర్వాత స్టీమ్ పోయిన తర్వాత చెక్ చేస్తే మనకైతే మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి చెక్ చేస్తే మనకి కందిపప్పు మరీ ఎక్కువగా బాయిల్ అవ్వకూడదండి. జస్ట్ ఇట్లా దీన్ని టచ్ చేస్తే ఈ విధంగా బ్రేక్ అయిపోతే సరిపోతుందన్నమాట. ఇలా కుక్ చేసుకున్న క్యాబేజీ అండ్ కందిపప్పుతోనే మనం ఈ టూ రెసిపీస్ ప్రిపేర్ చేస్తాం. ముందుగా ఒక మిక్సీ జార్ పెట్టుకుని అందులోకి హాఫ్ వరకు ఈ బాయిల్ చేసుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే టమాటోస్ కూడా యాడ్ చేస్తున్నామండి. సో మనకు కావాల్సిన క్వాంటిటీ వరకు తీసుకుని అందులోకి ఒక లెమన్ సైజులో ఉన్న చింతపొడిని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా నాలుగు నుంచి ఐదు వరకు కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుంటే చూస్తారు కదండి, మంచి పేస్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ని మనం సాంబార్ ఇందులో అయితే ప్రిపేర్ చేస్తున్నామో ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో అంతా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి ఇందులోకి.
ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరగపెట్టుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడే మనకు కావాల్సిన మసాలాను కూడా రెడీ చేసేసుకుందాం. ఇక్కడ ఏం లేదండి, చాలా సింపుల్గా మసాలాను కూడా ప్రిపేర్ చేసుకుంటాం. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం కూడా అవసరం లేదు. సో ముందుగా ఒక ఆనియన్ తీసుకుని ఆనియన్ని కట్ చేసుకుని దాన్ని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే ఆనియన్స్ని కట్ చేస్తున్నాం. మన తెలుగువారి వంటల్లో కంపల్సరిగా వెల్లుల్లి రెండు ఉండాలండి. అది లేకపోతే అసలు మనకి వంట ప్రిపేర్ చేసుకోలేమనుకోండి. టేస్ట్ మొత్తం మనకి ఆనియన్ గార్లిక్లోనే యాడ్ అయ్యి ఉంటుంది. సో ఆనియన్ అయితే ఈ విధంగా కట్ చేసేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. సో ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లోకి ఈ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు కాస్త ఆయిల్ని కూడా వేసుకుని జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇందులోకి ఎక్స్ట్రాగా నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుంటున్నాం. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చి పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. సో ఆల్మోస్ట్ అయితే మనకి లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. వన్స్ కూల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టుకుని అందులోకి ముందుగా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి మనం చల్లారి పెట్టుకున్న ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసిన తర్వాత అందులోకి ఒక వన్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని, అదేవిధంగా వన్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటాం. ఈ విధంగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి పేస్ట్ పట్టేసుకుంటే సో ఫైనల్గా మనకు కావాల్సిన మసాలా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదండి, చాలా మెత్తగా ఉన్న మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం మరుగుతున్న ఈ సాంబార్లోకి ఈ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా త్రీ గ్లాస్ వరకే ఎక్స్ట్రా వాటర్ని పోసుకోవాలి. ఇంకా వాటర్ని పోసుకున్న తర్వాత కాస్త పసుపు, అదేవిధంగా టేస్ట్ సరిపడేంత సాల్ట్ వేసుకుని వీటిని బాగా మరగబెట్టుకోవాలండి. మంచిగా అరోమా రిలీజ్ అయ్యేంత వరకు మరుగుతూనే ఉండాలి. అప్పుడే మంచి థిక్నెస్ కూడా వస్తుందన్నమాట. ఇలా ప్రిపేర్ చేసిన ఈ సాంబార్ని టేస్ట్ చేస్తే ఎక్కడ మనకి క్యాబేజీ ఫ్లేవరే అనిపించదండి. సరికొత్త టేస్ట్ సూపర్గా ఉంటాయిలే. నేను బెంగళూరులో హాస్టల్లో ఉండేటప్పుడు కంపల్సరీగా మా హాస్టల్లో ఇదే ఫుడ్ అండి. కానీ కొద్ది రోజులు కష్టం అనిపించినా కానీ తర్వాత వీటి టేస్ట్కి అయితే బాగా అలవాటు పడ్డాం. నాకైతే చాలా ఇష్టం అండి. మేము ఫ్రీక్వెంట్లీ ప్రిపేర్ చేసుకుంటూనే ఉంటాం. సో దానికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకుని తర్వాత కొన్ని ఆవాలు, అదేవిధంగా జీలకర్ర, అదేవిధంగా మినపప్పు వేసుకోవాలి. తర్వాత మూడు నుంచి నాలుగు వరకు రెడ్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకుని అవి మాడిపోకుండా జస్ట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఈ తాలింపుని వేడి చేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఫ్రెష్గా ఉన్న రెండు కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేయండి. ఇంకంతే, తాలింపు అయితే రెడీ అయిపోతుంది. కావాలంటే కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకుని ఈ మరుగుతున్న సాంబార్లోకి ఈ తాలింపుని యాడ్ చేసి తాలింపు యాడ్ చేసిన తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ పాటు మరగబెట్టుకుంటే మంచి టేస్టీగా సూపర్ స్మెల్తో ఈ టేస్టీ టేస్టీ క్యాబేజీ సాంబార్ అయితే రెడీ అయిపోతాయండి.
తాలింపు యాడ్ చేసిన తర్వాత సాంబార్ చెక్ చేస్తే మనకు కొంచెం పలుచగా ఉంది. సో మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరగబెట్టుకోవాలి. అందుకే టెన్ మినిట్స్ పాటు మరగబెట్టుకుంటున్నామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక క్యాబేజీ ఫ్రై అని చెప్పాను కదండి. క్యాబేజీ ఫ్రై కోసం మనం హాఫ్ వరకు తీసుకున్న ఈ క్యాబేజీ అను కందిపప్పుని ఈ విధంగా వాటర్ మొత్తం వంపుకుని డ్రై చేసుకోవాలి. సో చూసారు కదండి, మనకి ఎక్కడ వాటర్ కంటెంట్ లేకుండా డ్రైగా ఉంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులోకి తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. కొన్ని పచ్చిశనగపప్పు, అదేవిధంగా ఆవాలు, అదేవిధంగా జీలకర్ర, మూడు నుంచి నాలుగు వరకు ఎండుమిర్చి, అదేవిధంగా రెండు వరకు వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవంతా కాస్త కాలిన తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నిజం చెప్పాలంటే ఇలా ప్రిపేర్ చేసుకున్న క్యాబేజీ ఫ్రై అయితే మాత్రం సింప్లీ సూపర్ అంటే సూపర్ బండి. మనం దేంట్లోకైనా సరే సైడ్ డిష్గా యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ చపాతీలో కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. సో మనం యాడ్ చేసుకున్న ఆనియన్స్ ఆల్మోస్ట్ లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిపోతుంది అండి. సో ఇంకా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇంకొకసారి బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఇంకాస్త కరివేపాకు, అదేవిధంగా కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని అందులోకి టేస్ట్ సరిపడేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి మనం ఎక్స్ట్రా రెడ్ చిల్లీ పౌడర్ ఏం యూజ్ చేయమండి, ఓన్లీ ఎండుమిర్చి చేసాం కదా, దాంతోనే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఆనియన్స్ చాలా పర్ఫెక్ట్గా వేగినాయి కదా. ఇంకా ఇందులోకి మనం క్యాబేజీని అదేవిధంగా కందిపప్పుని యాడ్ చేసుకుంటున్నాం. ఇవి యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే చాలండి. ఇవి యాడ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఆ వాటర్ కన్సిస్టెన్సీ మొత్తం పోయేంత వరకు మనం ఈ విధంగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసుకునే క్యాబేజీ ఫ్రై చాలా టేస్టీగా ఉంటాయండి. అదేవిధంగా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా. విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే క్యాబేజీ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా కుక్ చేసుకుంటా ఉంటే వాటర్ మొత్తం రెడ్యూస్ అయిపోయింది. చూసారు కదండి, ఎక్కడ మనకి వాటర్ కన్సిస్టెన్సీ కనిపించట్లేదు. ఇంకా ఇందులోకి మనం ముందుగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేయాలి. ఈ పచ్చి కొబ్బరిని యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేయాలి. మంచి ఫ్లేవర్ కావాలంటే మాత్రం కంపల్సరిగా ఈ పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి. అప్పుడే క్యాబేజీ ఫ్రై చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో ఇది యాడ్ చేసిన తర్వాత జస్ట్ వన్ మినిట్ పాటు ఉంచితే చాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడి మీదే కొబ్బరి మొత్తం మగ్గిపోతుంది. ఫైనల్ గా లంచ్ మెనూ రెడీ అయిపోయిందండి. క్యాబేజీతో ప్రిపేర్ చేసిన సాంబారు, అదేవిధంగా క్యాబేజీతో ప్రిపేర్ చేసిన ఫ్రై రెండు రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేయడమే ఆలస్యం. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరిగా ట్రై చేయండి. ఇంత మంచి రెసిపీ చూపించిన మాకు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.